నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాలలో తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్ దేశంలోని వివిధ గవర్నరేట్లలోని సెక్యూరిటీ డైరెక్టరేట్లు కేవలం ఒక నెలలో అనేక ఉల్లంఘనలు నమోదు చేసి విజయాలు సాధించినట్లు అధికారులు తెలిపారు. వాళ్ళు తొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఎనిమిది నివేదికలను పరిష్కరించామని చెప్పి కేవలం ఒక నెలలో మాత్రమే పరిష్కరించినట్లు అధికారులు తెలిపారు. కువైట్ దేశవ్యాప్తంగా పంతొమ్మిది వందల తొంభై ఏడు చెక్ పోస్టులను ఏర్పాటు చేశామని చెప్పి ఫలితంగా నలభై ఆరు వేల ఐదు వందల తొంభై ఒక్క ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేయగా రెండు వేల ముప్పై ఎనిమిది మంది వ్యక్తులను అరెస్టు చేశామని చెప్పి ఇందులో ఆరు వందల అరవై తొమ్మిది మంది వ్యక్తులు నివాస చట్టాలను ఉల్లంఘించిన ప్రవాసులు ఉంటే, అలాగే మూడు వందల పది వాంటెడ్ వాహనాలు మరియు తొమ్మిది వందల ఇరవై ఐదు మంది వ్యక్తులు ఎటువంటి గుర్తింపు లేకుండా ఉన్నారని చెప్పి వారిని కూడా అదుపులోకి తీసుకున్నాము. అదనంగా రెండు వందల పంతొమ్మిది వాహనాలు జప్తు చేయబడ్డాయని చెప్పి, అలాగే మూడు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మానవతా సహాయాలు అందించబడ్డాయని చెప్పి, నాలుగు వేల మూడు వందల ఎనభై ట్రాఫిక్ ప్రమాదాలు పరిష్కరించబడ్డాయి. రెండు వందల డెబ్బై ఏడు మంది వ్యక్తులను మాదక ద్రవ్యాలు మరియు సైకోట్రోపిక్ పదార్థాలు మరియు ఆల్కహాల్ కేసులలో అరెస్టు చేయబడ్డారని చెప్పి అధికారులు తెలియజేశారు. కేవలం ఒక నెల రోజులలో రెండు వేల ముప్పై ఎనిమిది మందిని అరెస్టు చేశామని చెప్పి వివిధ దేశాలకు సంబంధించిన ప్రవాసులు ఇందులో ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.